మన మెగాస్టార్ చిరంజీవి డైరెక్టర్ వశిష్ట కాంబినేషన్ లో వస్తున్న విశ్వంభర సినిమా షూటింగ్ ప్రస్తుతానికి హైదరాబాద్ లో శరవేగంగా అయితే జరుగుతోంది. సోషియో ఫ్యాంటసీ మరియు అడ్వెంచరస్ మూవీగా తెరకెక్కుతున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదో తారీఖున సంక్రాంతి కానుకగా గ్రాండ్ గా అయితే రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా టీం ఇప్పటి వరకు ఈ సినిమాకి సంబంధించి కాన్సెప్ట్ వీడియోతో పాటు టైటిల్ కి సంబంధించిన గ్లింప్స్ ని కూడా రిలీజ్ చేసి మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర సినిమాపై ఉన్న అంచనాలను ఇప్పటి వరకు అమాంతం పెంచేసింది. ప్రస్తుతం ఈ సినిమా మొదటి షెడ్యూల్ లో త్రిష మరియు మెగాస్టార్ కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన సీన్స్ ని ఈ సినిమా టీం అయితే అద్భుతంగా ప్లాన్ చేసింది. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి రాబోయే ఈ సినిమాకి ఇప్పటి నుంచే భారీగా ప్రమోషన్స్ ని స్టార్ట్ చేయబోతోంది. అంతేకాకుండా ఈ సినిమాకి కీరవాణి సంగీతం అందిస్తున్న విషయం మనందరికీ తెలుసు కాబట్టి త్రిబుల్ ఆర్ సినిమా కన్నా ఈ సినిమాలో వంద రెట్లు ఎక్కువగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉండే అవకాశం అయితే ఉంది. త్రిబుల్ ఆర్ సినిమా మ్యూజిక్ కి హాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఆస్కార్ అవార్డు కూడా వచ్చేసింది. అలానే త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత కీరవాణి సంగీతం అందిస్తున్న మరో పాన్ ఇండియా సినిమా కాబట్టి విశ్వంభర సినిమా సాంగ్స్ పైన కూడా అదే రేంజ్ లో భారీ అంచనాలైతే ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే మూడు పాటలైతే కంప్లీట్ అయ్యాయి. త్రిబుల్ ఆర్ సినిమాలో కొమరం భీముడో సాంగ్ లానే విశ్వంభర సినిమాలో కూడా ఒక డార్క్ థీమ్ ఉండే సాంగ్ అయితే ఉండబోతోంది. ఇలాంటి మాసివ్ సాంగ్స్ తో సంక్రాంతికి మెగాస్టార్ నుంచి బిగ్గెస్ట్ ఎంటర్టైన్మెంట్ ని ఎక్స్పెక్ట్ చేయొచ్చని మన తెలుగు సినిమా వర్గాలైతే సోషల్ మీడియా ద్వారా కన్ఫర్మ్ చేస్తున్నాయి. ఇప్పటికే మన మెగాస్టార్ కూడా ఇప్పటి వరకు ఉన్న రీమేక్ మూవీస్ అన్ని క్యాన్సిల్ చేసి ఓన్లీ విశ్వంభర సినిమా పైన మాత్రమే ఫోకస్ చేశారు. మరికొన్ని గంటల్లో ఈ సినిమాకి సంబంధించి మ్యాసివ్ అప్డేట్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా ఈ సినిమా సెకండ్ షెడ్యూల్ లో త్రిష జాయిన్ అవుతుంది అనుకున్నప్పటికీ ఆ షెడ్యూల్ లో ఉండే కొన్ని కీలకమైన సీన్స్ ని మొదటి షెడ్యూల్ కి షిఫ్ట్ చేసి విశ్వంభర సినిమాలో ఉన్న ముఖ్యమైన సీన్స్ ని ముందుగానే తెరకెక్కిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి త్రిష కాంబినేషన్ లో రాబోతున్న ఈ సినిమాని యువి క్రియేషన్స్ వాళ్ళు హైయెస్ట్ బడ్జెట్ తో అయితే తెరకెక్కిస్తున్నారు. విశ్వంభర సినిమా పైన మీ ఎక్స్పెక్టేషన్స్ ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.